మరి బాప్తిజమం ఇస్తూ ఉంటుండగా మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అనేకులు ఆ స్థలంలోనికి వచ్చి మరి యోహాను గారి చేత బాప్తిజమం పొందుకుంటూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు కూడా వారితో ఒకరిగా వచ్చినప్పుడు మరి యేసు ప్రభు వారి వైపు ఆయన ఎలా చూస్తున్నాడంటే, నీ చేత నేను బాప్తిజమము పొందవలసిన వాడిని ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను గాని, అంటే ఆయన చూస్తూ ఉన్నాడు కానీ ఆయన మాటలాడటం లేదు. చాలా ఆశ్చర్యముగా ఆయన చూస్తున్నాడు. చాలా మరి ఆశ్చర్యపోతూ ఆయన చూస్తూ ఉంటే యేసు ప్రభు వారు ఏమంటూ ఉన్నారంటే, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుటకు మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను కనుక అతడు అలాగు కానిచ్చెను. అయితే ఇక్కడ మన వాక్యాన్ని మనం పరిశీలన చూస్తున్నట్లయితే యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నది. నీతి యావత్తు ప్రతి ఒక్కరూ కూడా మరి రక్షణ పొందుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా రక్షణను అనుసరించాలి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అయితే ఎప్పుడైతే యేసు ప్రభువారు బాప్తిజమం పొందుతూ ఉన్నారో, యేసు ప్రభువారు బాప్తిజమం పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకు వచ్చినప్పుడు ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పరిశీలన చేస్తున్నప్పుడు మరి ఆయన యేసు ప్రభువారు మరి యేసు ప్రభువారు ఎప్పుడైతే రక్షణ పొందుకున్నారో, పొందుకున్న తరువాత అనేకులు ఎదుట ఒక గొప్ప సాక్ష్యము అక్కడ జరుగుతూ ఉంది. ఏంటంటే, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి కుమారుడని పేరు తెచ్చుకున్నారు. రెండోది, దేవుడు ఆనందించేటటువంటి రీతిలో యేసు ప్రభు వారు అనగా బాప్తిజమము పొందిన వారు జీవిస్తూ ఉన్నారు. రక్షణ పొందుకున్నటువంటి వారు ఏ విధముగా ఉండాలి అంటే దేవునికి కుమారునిగా ఉండాలి. ఇంతవరకు మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపులు, మన యొక్క ఉద్దేశాలు ప్రకారము జీవించి ఉండొచ్చు ఇంతవరకు కూడా. కానీ ఎప్పుడైతే మరి రక్షణ పొందుకుంటూ ఉన్నామో, మానవుడు తన జీవితంలో తన మీద ఏలుబడి చేసినటువంటి ప్రతి పాపాన్ని కూడా దేవుడు కడిగి వేస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని గమనించాలి. మరి దేవుని సన్నిధానంలో మరి మోకరించి ప్రార్థిస్తూ ఉంటుండగా, కన్నీరు కార్చి ఆయన సన్నిధిలో గోజాడి ప్రార్థిస్తూ ఉంటుండగా, ఆయన సన్నిధిలో ఒప్పుకున్న ప్రతి పాపాన్ని కూడా దేవుడు ఏం చేశాడు అంటే తన స్వరక్తము చేత ఆ ప్రతి పాపాన్ని కడిగాడు, పవిత్రపరిచాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎలా ఉండాలట? మరి పరిశుద్ధుడిగా మరి మనం ఎలా ఉండాలంటే దేవుని యొక్క కుమారునిగా, దేవుని దేవుని యొక్క కుమారునిగా మనం ఉండాలి అని లేఖనాలు చెబుతున్నాయి. అంతేకాదు, దేవునిని ఆనందింపజేసేటటువంటి ప్రవర్తన వారిలో వారిలో ఉండాలి.
వారిలో ఉండాలి. గనుక మరి ఇంతవరకు కృపాలు కావచ్చు, పవన్ కావచ్చు, మరి ఇంతవరకు భూ సంబంధమైనటువంటి ఒక తండ్రికి కుమారునిగా భూ సంబంధమైనటువంటి తల్లిదండ్రులకు లోబడినటువంటి వారుగా ఉన్నారు. కానీ ఏ రోజైతే రక్షణ పొందుకుంటూ ఉన్నారో, ఏ రోజైతే క్రీస్తుని సొంత రక్షకునిగా ధరిస్తూ ఉన్నారో, మరి ఆ రోజు నుండి వారికి సొంత తండ్రి ఎవరట? ప్రియమైన యేసుక్రీస్తు వారుగా భావిస్తూ ఏం చేయాలి? తండ్రి యొక్క స్వాధీనములో కుమారుడు ఉన్నప్పుడు అతడు రక్షింపబడతాడు. తండ్రి యొక్క స్వాధీనములో కుమారుడు ఉన్నప్పుడు తండ్రి యొక్క స్వాస్థ్యమునకు వారసుడవుతాడు. గనుక దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించే వ్యక్తిగాను, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యపు వెలుగులో నడిచే వ్యక్తిగాను, అంతేకాదు ఆ వాక్యమును అనేకులకు తెలియజేసేటటువంటి వ్యక్తిగాను, అంతేకాదు దేవునిని దేవునిని సంతోషపరిచేటటువంటి వ్యక్తిగా, అంటే ప్రవక్త ప్రవర్తనలోను, ఆలోచనలోను, నడవడికలోను, సమస్త విషయాల్లో కూడా దేవునికి ఇష్టలుగా మరి జీవించే వారై ఉండాలి. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఇంకా మనం చూస్తూ ఉంటే ఇదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మరి పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. చదువుకుందాం ఈ సమయంలో. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుధ నేను యుగ సమాప్తి వరకు సదాకాలము కూడా మీతో ఉన్నానని వారితో చెప్పెను. సో ప్రియదేవుని బిడ్డలారా, ఏమని మాట్లాడుతూ ఉన్నారు అక్కడ? నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ కూడా గైకొనవలనని వారికి బోధించండి. మరి ఆయన కొన్నిటిని అనుసరించడం కాదు. దేవుని యొక్క రక్షణ పొందుకున్నటువంటి వారు కొన్నిటిని అనుసరించడం కాదు. కొన్ని సందర్భాల్లో ఇది నేను చేయగలనండి, ఇది నేను చేయలేను, లేకపోతే ఇది అనుసరించగలను, ఇది నేను అనుసరించలేను, ఇలాంటి మాటలు మాట్లాడటం కాదు. కానీ వాక్యం ఏం చెప్తా ఉందంటే, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో, దేవుడు ఏ సంగతులను ఆజ్ఞాపించాడో, ఎలా జీవించాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా బ్రతకాలో, ఎలా మాట్లాడాలో, ఎలా చూడాలో, ఏ విధమైనటువంటి స్థితిని, ఏ విధమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి మనము జీవించాలో మరి పరిశుద్ధ గ్రంథంలో దేవుని దేవుడు తన యొక్క వాక్యము ద్వారా మనకు తెలియపరిచి ఉండగా, మరి అంతేకాదు దేవుని సన్నిధానములో దేవుని దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ వాక్యమును మన హృదయాల్లో విత్తుకొని ఆ వాక్యమును పోలి నడుచుకోగలిగిన వారై ఉండాలి. గమనించండి, ఏమంటా ఉన్నారు ఆయన? ఏమంటున్నారు? కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. సమస్త జనులు ఎలా ఉండాలట? శిష్యులుగా, గురువును మరి ఆశ్రయించేవారు, మరి గురువును వెనక నడిచేటటువంటి వారు, గురువును ఫాలో అయ్యేటటువంటి వారు శిష్యులు. మరి ఎవరికి శిష్యులుగా చేయాలంటే మనుషులకు కాదు. ఈ రోజు ఈ రోజుల్లో చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం, మనుషులకి శిష్యులు అయిపోతా ఉన్నారు.
కొంతమంది ఫాలోవర్స్, పలానా వారికి ఫాలోవర్, పలానా వారికి ఫాలోవర్, పలానా వాళ్ళకి ఫాలో ఫాలోవర్స్ కాదు. కొన్ని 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 ప్రాంతాల్లో చూస్తా ఉంటే అయ్యగారు మీసాలు ఉంటే కాబట్టి మనం ఎవరు మీసాలు పెట్టుకోకూడదు, అయ్యగారు గడ్డలు ఉండకూడదు, గడ్డలు పెంచుతున్నారు కాబట్టి మనం అందరూ గడ్డలు పెంచి. ఎవరికి ఫాలోవర్స్? కొంతమందికి కొంతమంది అంటున్నారు అపోస్తుల తాలూకు నేను అంటున్నారు, కొంతమంది పేతురు గారి తాలూకు అంటున్నారు. కాదు కాదు, మనం ఎవరికి ఫాలోవర్గా ఉండాలి, ఎవరిని ఎవరిని వెంబడించేవారుగా ఉండాలి అంటే నువ్వు నీ పక్కింటి మా పక్కింటానికి క్రైస్తవుడే కానీ ఎవరికి శిష్యుడు అంటే ప్రియమైనటువంటి యేసు క్రీస్తు వారికి శిష్యుడు. ఆయన ఎలాంటి సందర్భంలో కూడా పాపము చేయకుండా పవిత్రముగా ఆయన ఏ విధముగా జీవించారో. దేవుని బిడ్డలారా, సాతాను అనేక రీతుల్లో యేసు ప్రభు వారిని పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఆయనను అనేక రకాలుగా అనేక రకాలుగా శారీరకముగా మానసికముగా అనేక రకాలుగా ఆయనను పరీక్షిస్తున్నటువంటి సమయంలో కూడా ఆకలి కొనిన వేళలో కావచ్చు, మరి భయంకరమైనటువంటి శ్రమల కాలంలో కావచ్చు, సాతానుడు ఆయనను అనేక సార్లు మరి అనేక రీతుల్లో పరీక్షించినప్పుడు కూడా ఆయన దేవుని యొక్క వాక్యాన్ని తన హృదయంలో నింపుకోవటాన్ని బట్టి ప్రతి దానిని ఆయన జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు ఏ విధముగా అయితే పవిత్రముగా, పరిశుద్ధముగా, నీతిని కలిగి, యథార్థతను కలిగి, పాపము లేని వానిగా, పరిశుద్ధునిగా ఈ పాపం అనబడిన లోకములో కూడా పవిత్రముగా జీవించారో ఆయనకు శిష్యులుగా మనం ఉండాలి అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఎవరికి శిష్యులుగా ఉండాలి? దేవునికి శిష్యులుగా ఉండాలి. శిష్యుడు అనగా గురువును అనుసరించేటటువంటి వాడు, గురువు దగ్గర నేర్చుకోవాల్సినటువంటి వాడు, గురువు చెప్పేటటువంటి వాటిని హృదయములో విని భద్రపరుచుకొని వాటి ప్రకారముగా కాలమును కాలములో ముందుకు సాగవలసినటువంటి వాడు శిష్యుడు. గనుక ఏమంటా ఉన్నారంటే ఏమంటున్నారు? కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను సమస్త జనులను శిష్యులుగా చేయడం అంటే ఇక్కడ కొంతమందికి కాదు రక్షణ, కొంతమందికి కాదు, చీకటిలో ఉండిపోయినటువంటి వారికి, చీకటిలో ఉండిపోయినటువంటి వారిని మనము దేవుని యొక్క వెలుగు కలిగినటువంటి వాక్యాన్ని తెలియజేస్తూ మనం ఏం చేయాలంటే ప్రతి వారిని కూడా దేవుని యొక్క సన్నిధానంలోనికి నడిపించే వారమై ఉండాలి. ఏమంటున్నారు? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మయు నామములో వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో. దేవుడు తన వాక్యము ద్వారా, పరిశుద్ధ గ్రంథము ద్వారా ఏ ఏ సంగతులను ఆజ్ఞాపిస్తూ ఉన్నారు అంటే ఏం చేయాలా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. మరి ప్రతి దినము ఇరవై నాలుగు గంటలు మనం బ్రతుకుతూ ఉన్నాము అంటే అందులో దశమ భాగమును అనగా రెండు గంటల నలభై నిమిషాలు రోజులో మనము ఖచ్చితంగా తీసి దేవునికి అప్పగించాలి. నాకు సమయం లేదండి అంటే ముందుకు వెళ్ళకండి ఎవరు కూడా. సమయం లేదు అనటానికి అవకాశం లేదు. ఒక గంట ఉదయం ఎర్లీగా లేచి ఒక గంట లేటుగా నిద్రపోతే రెండు గంటలు మిగులుతా ఉంది.
సో రెండు గంటల నలభై నిమిషాలు ఆయా సందర్భాల్లో ఆయా రీతులుగా నువ్వేం చేయాలంటే నీ జీవితంలో నుండి దేవునికి సమయంలో దశమ భాగాన్ని తీసి దేవునికి ఇచ్చారు. వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయనను మహిమపరుస్తూ నీవు దేవునితో అంటు కట్టబడిన వానిగా నువ్వు ఉండాలి. అంటు కట్టబడిన వానిగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అంటు కట్టబడతావో అప్పుడు నువ్వు ఫలిస్తావు. అప్పుడు నువ్వు ఫలిస్తావు. అంటు కట్టబడకపోతే నువ్వు ఫలించు. ఎవరితో అంటు కట్టబడాలి? ఒక చెట్టు, ఒక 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 సాధారణమైనటువంటి చెట్టు కొమ్మను తీసుకొచ్చి ఒక మంచి చెట్టుకి అంటు కడతారు. అప్పుడు ఏం చేస్తుందంటే ఆ మంచి చెట్టులో ఉన్నటువంటి దానికి అనుకూలముగా ఆ కొమ్మ కాస్తూ మంచి ఫలాలను ఇచ్చేదిగా ఉంటుంది. అది వేరే చెట్టుకి, ఆ కొమ్మ వేరే చెట్టుకు ఉన్నప్పుడు అది ఫలించ అది మంచి ఫలాలను ఫలించదు. కానీ అది దేనితో అంటు కట్టబడినప్పుడు, అది మంచి చెట్టుతో అంటు కట్టబడినప్పుడు, అంటే ఈ రోజు మొదలుకొని మనం ఎవరికి అంటు కట్టబడాలి అంటే దేవునికి అంటు కట్టబడాలి. దేవునికి అంటు కట్ట అంటు కట్టబడాలి. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ఆ వాక్యము నీ హృదయములో భద్రపరుచుకున్నప్పుడు, ఆ వాక్యము నిన్ను ఏ విధముగా నడవాలో, ఏ విధముగా జీవించాలో, ఏ విధముగా ప్రవర్తించాలో, ఏ విధముగా ముందుకు సాగాలో అది నీకు తెలియపరుస్తూ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటావు అంటే ఒక వెలిగింపబడిన దివిటీగా ఉండబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతవరకు రక్షణలోకి, మరి రక్షణలో లేనటువంటి కృపాలు కావచ్చు, పవన్ కావచ్చు, ఎంతవరకు వారు పాత జీవితాన్ని, పాత స్వభావాన్ని వారు జీవించి ఉండి ఉండొచ్చు. వారి ఇష్టం, ఇది నా ఇష్టం అనుకుని వెళ్ళి ఉండొచ్చు. కానీ ఇక మీదట మీరు ఎవరి వారు అంటే ఎవరి వారు? దేవుని బిడలు మీరు గనుక, దేవునికి దేవుని యొక్క స్వాస్థ్యము మీరు గనుక దేవునికి అనుకూలముగా మీరు ముందుకు సాగాలి అని మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను. మీరు బ్రతికినంత కాలము దేవుని మందిరానికి ప్రాధాన్యతనివ్వాలి. దేవుని మందిరంలో మోకరించేవారు అయి ఉండాలి. దేవుని సమయాన్ని ఏ రోజు కూడా దొంగిలించేవారుగా ఉండకూడదు. దేవుని పనిలో ముందుకు సాగాలి. ఎల్లప్పుడూ కూడా మీరు ఎలా ఉండాలంటే వెలిగింపబడిన దివిటీలుగా ఉండాలి. పాపము చేయని వారుగా ఉండాలి. సమాజంలో ఇతరులకు ఒక మార్గాన్ని చూపించే మార్గదర్శకులుగా ఉండాలి. దేవుని యొక్క బిడ్డలుగా ఉండాలి. కనుక దేవుని బిడ్డలారా, మరి ఈరోజు రక్షణ పొందుకుంటా ఉన్నారు. ఇది ఇది ఎంతో విలువైనది. ఈ సమయం ఎంతో ఎంతో విలువైనది కనుక మరి ఈ సమయంలో రక్షణ పొందుకోబోతున్నారు. దేవుడు మీరు మిమ్మల్ని ఇద్దరిని కూడా దేవుడు దీవించ, దేవుడు నడిపించాలని నేను ముగిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి జోసెఫ్ అని ఈ సమయంలో ప్రార్థన చేస్తారు.